ప్రముఖ కవి నేలపూరి రత్నాజీ రాజ్యమేలే తాళంచెవి అంబేద్కర్ రాజ్యాధికారి కవిత సంపుటి నుంచి ఒక కవిత. శీర్షిక నీలిరెక్కల కవాతు. నింగిదారిలో నీలిరెక్కల కవాతుగా ఓ చుక్కల సమూహాన్ని నేను చూశాను. ఓ చుక్కల సమూహాన్ని నేను చూశాను. ఒక నిశిది వేళలో అలలు కలిసికట్టుగా గట్లు తెంపిన ప్రవాహాన్ని నా దోసిట్లోకి నేను తీసుకున్నాక, ఇవాల్టికి నాలోకి నేను చూసుకున్నాక మీరెవరో నాకు అర్థమైంది. మీరు బండరాళ్లుగా శపించిన శిలలు ఒక యుద్ధాన్ని ప్రకటించడం చూస్తుంటే ఖైర్లాంజీ ఘాతుకానికి సిగ్గుతో చావని దేశం ముఖం మీద బూటు విసిరినట్టుంది. మొగ్గల్లా తెగిపడ్డ మా నాలుకలు మా మెదళ్ళలో మొలుచుకొచ్చాయి. మా రంగు మేం గుర్తెరిగాం. మా రంగు మేం గుర్తెరిగాం. మా గుప్పెడు జీవితం మాకు కావాలి. మా గుప్పెడు జీవితం మాకు కావాలి. మా బుగ్గల నీలాకాశాల్లో తెల్లని పక్షులు ఎగరాలి. మా కన్నుల దీవుల్లో చల్లని గాలులు వీయాలి. మా కోసం మేము, మా కోసం మేము నదులమై అనుసంధానమవుతాము. మా రాజకీయ జెండా కింద ఒకే ఇల్లై కదులుతాము. ఆ ఇంటికి అధిపతి మేమే అని, ఆ ఇంటికి అధిపతి మేమే అని ఓటు మీద ఒట్టేసి చెబుతాము. ఓటు మీద ఒట్టేసి చెబుతాము. ఇది అంబేద్కర్ రాజ్యాధికారి కవిత అనే దాని అర్థంగా రాజ్యమేలే తాళం చెవిలో నుంచి నేలపూరి రత్నాజీ రాసిన కవిత. జై భీమ్.